రైతు బంధు వచ్చిన వాళ్ళే నాకు ఓటేయండి, ఎకరానికి ఏడున్నర వేలు ఇప్పిస్తా, ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఏంది ఆయన నువ్వు తీసుకునేది? ఇంకా ఏది పడితే అది మాట్లాడతావు. మొత్తం ముది మధ్య అయిపోయినాక అంత ఆగమాగం అవుతుండు జీవన్ రెడ్డి. ఆడ ఓడిపోయి జగిత్యాల అంత ఆగమాగం ఉన్నది కథ. వానాకాలం పంటకు పైసలు అందిస్తామన్నారు Jeevan Reddy M L C, Congress M L C Jeevan Reddy. ఇది ఏదో మీకు ఘనకార్యంలోకే చెప్పుకుంటారేంది? కేసీఆర్ ఉన్నప్పుడు మూడు రోజుల్లో పడుతుండే అందరికి పైసలు. ఇప్పుడు మీరు వచ్చి మూడు నెలలు అయిపోయింది, ఇప్పటిదాకా ఇంకా అయిపోయినా అయిపోలేదు, మేము ఇస్తున్నాం పైసలు, మేము ఇస్తున్నాం అని సిగ్గులేదు చెప్పుకోవడానికి కొంచెమన్నా గితనన్నా. అబ్బా అందరూ ఆడికే తయారయ్యారు కాంగ్రెస్ పార్టీలా. ఇంకా రేవంత్ రెడ్డి లాంటి వాడు మాట్లాడినంటే ఆయన బేసిక్గా అదే క్యారెక్టర్ కాబట్టి మాట్లాడినంటే అనుకోవచ్చు. ఈ పెద్ద మనిషి కాంగ్రెస్లోనే పుట్టిండు కదా, మరి కాంగ్రెస్ మనిషే కదా, ఎందుకు ఇట్లా ముతిమతి తప్పి మాట్లాడుతూ ఉన్నాడు? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం గిత గీసుకుందా ఏంది? మనం అబద్ధాలే మాట్లాడాలి, అబద్ధాలే చెప్పాలి, ప్రాపగండనే చేయాలి అని చెప్పేసి. రైతు బంధు అంటే ఏదో ఈయన కష్ట జమటోర్చి పోసినట్టు ఇంకా ఎకరానికి ఏడున్నర వేలు ఇస్తారంట. ఏడున్నర వేలు ఇచ్చుడు దేవుడు ఎరుగు. ఆ కోతలు పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాడు మీ మేస్త్రి గారు. ఆ కోతల కార్యక్రమం ఏందో చూడండి. అది చూడకుండా ఈ ఏడున్నర వేలు ఇస్తాం, మీ మూడున్నర వేలు ఇస్తాం, మీరు ఇచ్చింది ఇచ్చరెళ్ళి బొచ్చు అలిగిందాడా. ఇక రైతులు ఓ డెవ్వ డెవ్వ డేపుతా ఉన్నారు. ప్రశ్నిస్తే నల్లా కనెక్షన్ కట్టు. ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజా పాలన, ఇందిరమ్మ రాజ్యం. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఘటన. ప్రశ్నిస్తే పాపం అన్నట్టుగా కాంగ్రెస్ నేతలు వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ నేతలు మండిపడుతున్నారు. రేవంత్ సర్కార్ తప్పిదాలను నిలదీస్తూ రైతుల కష్టాలపైన మాట్లాడిన తప్పు తప్పుగా భావిస్తూ ప్రతిపక్ష నేతలను ఇబ్బందులకు పా ఇబ్బందుల పాలు చేస్తాము చేస్తున్నామని వాపోతున్నారు. సో ఇట్లా ఆయన ఎవరు ప్రశ్నించేందుకు ఆయన నల్ల కనెక్షన్ కట్ చేసిపోయారంట. ఇదేం దుర్మార్గం రా, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇట్లా ఉంటుంది. బావి పూడిక తీస్తుండగా కరెంటు షాకుతో కూలి మృతి. రేవంత్ రెడ్డి గారి పుణ్యం. ఈ బావి పూడిక తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? ఎందు ఏం చేస్తున్నావు రా నాయన? తెలంగాణని మొత్తం ఎండబెట్టి సర్వనాశనం చేస్తున్నావు. ఇంకా ఎంత ఆగం చేస్తారో ఏం చేస్తారో చూడరు ఇంకా రాను రాను. అవును, ఎక్కడ పోయినా ప్రజాపాలన దరఖాస్తుల్లో అవినీతి దందా, లక్షలో నలభై వేలు కంప్యూటర్లకు ఎక్కని వైనం, ప్రజాధనం వృధా అంటూ ప్రతిపక్షాలు ఆగ్రహం. ఎక్కడ పోయింది అసలు ఈ ప్రజాపాలన? ఈ ప్రజాపాలన దరఖాస్తులు ఎటు పోయినాయి రేవంత్ రెడ్డి? అదేదో అంటిగా ఓటీపీ వస్తుంది మీకు, ఆ ఓటీపీ వచ్చినాక ఆ ఓటీపీ మీరు పోయి అలా కొట్టాలి, అదేదో వెబ్సైట్ ఉంటుంది, ఇది అన్నీ చెప్తారుగా. ఎక్కడ పోయినారా నాయన అవన్నీ? కలిసినాయా? కాశీలో కలిసిపోయినాయా? గంగలో కలిసిపోయినాయా? మిమ్మల్ని నమ్ముకుంటే ఉన్నది అమ్ముకున్నట్టే, కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే ఉన్నది అమ్ముకున్నట్టే. అందుకే తెలంగాణ ప్రజలకు మళ్ళా మళ్ళా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మనం రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓనికి కర్రు కాల్చి వాత పెడితేనే మనం తెలంగాణ రాష్ట్రాన్ని మనం నిమ్మలంగా చూడగలుగుతాం. రేపు పుసుకున మళ్ళా మనం కాంగ్రెస్ పార్టీకే ఓటేసినాం అనుకో, ఇక రైతు బంధు రాకపోయినా మాకు ప్రజలు మళ్ళా ఓట్లు వేస్తున్నారు, రైతు కరెంటు చక్కగా రాకపోయినా మళ్ళీ మాకు ఓట్లు వేస్తున్నారు, ఇట్లా పొలాలు ఎండబెట్టినా మళ్ళీ మాకే ఓట్లు వేస్తున్నారు, ఇట్లా నీళ్ళు లేకపోయినా మాకే ఓట్లు వేస్తున్నారు అని చెప్పేసి వాడు మొత్తానికే బంధు పెడతాడు అంతా. ఇక మన పింఛన్లు పెరగవు, మన కరెంటు చక్కగా రాదు, నీళ్ళన్నీ పోతాయి, ఆగం ఆగం అవుతుంది అన్నమాట తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని జర్ర మళ్ళీ మనం కంట్రోల్లో పెట్టుకొని మనము వంద శాతము ప్రజల హక్కులను కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో. చెయ్యి గుర్తు చూపిస్తాను ఎవడన్నా వచ్చి అనుకో, చెప్పు తీసుకొని కొట్టురు వాడిని. చెయ్యి గుర్తు అని ఎవడన్నా చూపిస్తే చెప్పు చెప్పు తీసుకొని కొట్టుర్రి, అప్పుడు తెలంగాణ హక్కులు అవే వస్తాయి, తెలంగాణ ఏ విధంగా బాగుపడదో మనం చూసుకోవచ్చు. అప్పుడు వీళ్ళకు మహా అయితే మొన్నటిదాకా ముగ్గురే ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఎంపీలు, గాన్నే పరిమితం చేయరు, వాళ్ళకి అదే ఎక్కువ సానా. ఎందుకంటే పైన గెలిచేది లేదు, పీకేది లేదు వీళ్ళు. ఆయన పైన కాంగ్రెస్ పార్టీ అరవై వస్తే మహా ఎక్కువ, ఐదు వందల పైచిలుకున్నటువంటి ఎంపీ సీట్లలో అరవై వస్తే మహా ఎక్కువ వీళ్ళకు. ఎందుకంటే వీళ్ళు అందరూ వదిలేసిర్రు. మీ ఇండియా కూటమి ఒకటి ఉంటుంది, ఈ కూటమిలో అందరు గెంటేసిర్రు, ఉంచుకున్నోడు తరివేసిండు, కట్టుకున్నోడు వదిలేసి పాటలు చూస్తావు, గట్లుంది వీళ్ళ పరిస్థితి. సో కాబట్టి తృణమూల్ కాంగ్రెస్ వదిలేసింది, ఆపాలు వదిలేసిర్రు, అందరూ వదిలేసిర్రు. ఈ కాంగ్రెస్ నమ్మి ఎవరు ముంగలుకునేటువంటి అవకాశం లేదు. కాబట్టి దానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.